Welcome to Sathish village Vihari channel. ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఇక్కడ చెన్నకేశవ స్వామి అనే టెంపుల్కి వచ్చినాము. అంటే దాదాపుగా ఈ టెంపుల్ పేరు బోడికొండ చెన్నకేశవ స్వామి టెంపుల్లో దాదాపుగా 500 సంవత్సరాలు అయింది ఈ గుడి కట్టి. రాజుల కాలం నాటి గుడి 500 సంవత్సరాలు అయింది. సో చూస్తామండి, స్టార్ట్ our video. చూడండి ఫ్రెండ్స్, గుడి ఎలాగుందని అది చూపించు. ఫ్రెండ్స్, పెద్ద బండ ఎక్కాల ఇప్పుడు. చూడండి, పెద్ద బండ ఎక్కల్లా, చాలా హైట్ ఉంది. అంటే పెద్ద గుహ కూడా ఉందంటే ఇక్కడ ఒక ఆయన చెప్పాడు, పెద్ద గుహ ఉంది, ఒక 500 సంవత్సరాల నాటి చరిత్ర ఉంది అంటున్నారు.
వాటర్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఇంకా చరిత్ర ఈరోజు ఎలక్షన్ కాబట్టి చరిత్ర దీన్ని ఏమని చెప్పేవాళ్ళు ఎవరు లేరు. కానీ అప్పట్లో ఈ కళ్యాణం అనేది కట్టినారంట. పెద్ద కొలను చూడండి, గోడ, రాజుల కాలం నాటి గోడలు చూడండి, చూసి బతికి
చూస్తాడు. నేను ఎక్కుతాను.
రాజుల కాలం నాటి గోడలు చూడండి ఎలా ఉంది అని.
ఎక్కుతున్నా.
చూడండి ఎలా కట్టారు గోడలు.
ఏ రామా.
చూడండి ఫ్రెండ్స్, కొండ చూడండి ఇప్పుడు ఎట్లుందని. ఇప్పుడు ఆ కొండ దగ్గరికి వెళ్తున్నాం మనము. పెద్ద కొండ ఉంది. దీని పేరు
బోడికొండ.
బోడికొండ అంటారు దీన్ని. బోడికొండ అంటే అప్పట్లో రాజు పరిపాలిస్తుంటారంట. ఇక్కడ చెన్నకేశవ స్వామి టెంపుల్ ఉంది ఇక్కడ. అప్పుడు చెన్నకేశవ స్వామి వాళ్ళు అంటే అమ్మవారు ఇక్కడ స్నానం చేస్తుండ్రంట.
ఇక్కడ చూస్తే వానొచ్చి వాటర్
స్నానం చేస్తుండే దొన అంతా ఉంది, చుట్టూ ఉంది
వచ్చేసింది.
చెన్నకేశవ స్వామి టెంపుల్. చూడండి దొన, ఇక్కడ అమ్మవారు స్నానం చేస్తుండ్రంట. మళ్ళీ చూడండి, 500 సంవత్సరాల క్రితము, 500 సంవత్సరాల క్రితము ఇక్కడ అప్పటి వాళ్ళు బండలు నిలబెట్టిండేది. చూడండి, బండలు నిలబెట్టిండేది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందని.
ఇక్కడ చూడండి బండ చూడండి, అప్పట్లో ఇలా చెక్కినారు. అది బండ అంటే ఇలా చెక్కినారు. సో చూడొచ్చు మీరు ఎలా ఉందని చూడండి. ఇక్కడ చూడండి ఎలా చెక్కినారు అనేది తెలుస్తుంది చూడండి. ఇక్కడ ఇప్పుడు ఎవరన్నా ఈ గుడికి ఎవరన్నా వస్తే వాళ్ళు వంటలు వండుకోవడానికి ఇక్కడ ప్లేస్ ఇది. అప్పట్లో అలా కట్టినారు, ఇప్పుడు వంటలు వండుకోవడానికి అవుతుంది. ఇక్కడ చూడండి నీళ్ళ అమ్మవారు స్నానం చేస్తుండ్రంట అప్పుడు. ఇప్పుడు చూడండి ఎలా ఉంది దొన, పెద్దగా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది చూడండి. చూడండి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందని చూడండి నీళ్ళు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఇంకా కొండకి ఎక్కాలా, ఇంకా దాన్ని చూడండి. 500 సంవత్సరాల క్రితం అంటే ఒక ఆయన చెప్పాడు, ఆయన కొంచెం చెప్పినాడు, దీన్ని పూర్తిగా తెలిసి ఆయన లేడంటే ఎక్కడ పోయినా అంట. ఆయన చెప్పినాడు 500 సంవత్సరాలు అయింది గుడి కట్టి అంటున్నాడు. చూడండి ఎంత పెద్ద బండి ఎక్కాలను. దీని పేరు బోడికొండ. ఇది వచ్చి చిక్కబళ్ళాపూర్ డిస్టిక్, బాగేపల్లి తాలూక్, చేలూరు హుబ్లీ, పాల్యకేరే గ్రామ పంచాయతీ, ముద్దలిపల్లి తాండా విలేజ్లో ఉంది ఇది కొండ. అంటే ఇక్కడ ఏం కోరికలు కోరుకున్నాడో తీరుతాయని పెద్ద నమ్మకము. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద బండ ఇది. సో చూడొచ్చు మీరు, పాలెచెరువు గ్రామ పంచాయతీ చేరుతుంది ఇది. ఎప్పుడన్నా కానీ ఎవరన్నా కానీ వచ్చి చూడాలనుకుంటే ఇక్కడ రండి. పాలచెరుకు వచ్చి ఎవరినైనా అడిగినా, పాలెకేరే అనే ఊరికి వచ్చి ఎవరైనా అడిగినా, ముద్దలపల్లి తాండా బోడికొండ ఎక్కడ వస్తుందని అడిగితే ఎవరైనా చెప్తారు. చూడొచ్చు మీరు. చూడండి ఎంత హైట్కి వచ్చినాము చూడండి ఫ్రెండ్స్, ఎంత హైట్కి వచ్చినామని. అది ఊరు ముద్దలపల్లి తాండా అనేది అది ఊరు. అదే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందని. తేనెటీగలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, కొండ ఎలాగుందని. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నది కొండ చూసారా? ఇప్పుడు ఎంత పెద్దగా ఉంది చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది టెంపుల్ ఒకసారి చూడండి. టెంపుల్ కాదు పెద్ద కొండ చూడండి. ఈ కొండ కిందకి పోతున్నాం ఇప్పుడు. లోపల గర్భగుడిలో ఇది ఏమి గుహ అనేది ఉంది, గుహ ఉంది. చూద్దాం రండి గుహ ఎట్లుంది ఏమి అనేది. అంటే లోపల ఇక్కడ చెప్పినారు గుహ లోపలికి వెళ్ళినారు కానీ వాపసు రాలేదు ఎవరు అని చెప్పినారు. సో చూసాం రండి ఎలా ఉంది అని. ఇక్కడ పాలేగారులు పరిపాలించేటప్పుడు అప్పుడు కట్టిన టెంపుల్ అది. పాలేగారులనే ఉండేవాళ్ళు, అందుకే పాల చెరువు అని పేరు పెట్టిండేది. పాలేకెరే అని పేరు పెట్టింది, అందుకే పాలేగారులు పరిపాలించేవాళ్ళు అంటే ఇక్కడ. పాలేగారులు అంటే ఇప్పుడు ఏమంటారు, సైకిల్ మాదిరిగా పాలేగారులు. స్టాప్. చూడండి ఫ్రెండ్స్ దారి ఎట్లుంది, పాత దారి, కొత్త దారి ఇంకా ఎవరు పెట్టలేదు, పాత దారి ఇది. ఎలా ఉంది చూడండి. వస్తే ఆ కొండ ఎక్కేస్తుంది నువ్వు, ఈ కొండ
ఎక్కుదాం.
చెక్తావు పైకి, మళ్ళీ దిగేటప్పుడు మళ్ళీ కష్టమవుతుంది మళ్ళీ.
ఏం పర్వాలేదు.
ఇట్లయితే ఇంకా ఆరాంగా ఎక్కచ్చు. నేను ఎక్కేళ్ళు ఎప్పుడు ఎక్కుదాము. చిన్న ఫ్రెండ్స్ ఈ కొండ ఎక్కాలని ప్లాన్ వేసుకున్నాము, ఎలా ఉందని తెలదు.
ఇది కోనేరు ఉంది. ఇది నీళ్ళు పోతే మరోవైపు చెప్పండి.
సో ఫ్రెండ్స్ ఇక్కడ ఒక కొలను ఉంది, అక్కడ ఒక కొలను ఉంది, కోనేరు అంటారు అది ఉంది ఇక్కడ.
ఇప్పుడు కొట్టే ఉండే బండ్లు అన్నీ ఏమిటన్నా కానీ
వద్దు
లోపలికి పోయే సాహసం చేసిన.
ఫ్రెండ్స్, చూసినారు కదా, ఇప్పుడు వచ్చినాము కొండ దగ్గరికి వచ్చినాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ అప్పట్లో గోడలు కట్టిండేది అంటే ఈ ఇల్లు అంతా కట్టినారంట. అంటే ప్రజలకి ఫ్రీ భోజనాలు, అంటే అప్పట్లో రాజుల కాలంలో పాలేగారి కాలంలో ప్రజలకి ఫ్రీ భోజనాలు పెట్టేటప్పుడు కట్టిన గోడలంతా పడిపోయింది, అయ్యే ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ గుడి కాడికి వెళ్తున్నాము. దేవాలయం చెన్నకేశవ స్వామి దేవాలయం అట్లా పోవాలి. చెన్నకేశవ స్వామి దేవాలయం బోడికొండ.
ఎంత క్రిటికల్గా ఉంది అసలు.
ఇట్లా ఇట్లా తీయబడుతుంది.
వెళ్ళిపోతాను.
చూడండి ఫ్రెండ్స్, ఇది దారి ఎలా ఉందని సరే చూడొచ్చు మీరు. ఇప్పుడు తేనె వాసన వస్తుంది, చూస్తున్నారా ఎట్లా ఉందని? మామూలుగా కొద్దిగా డేంజర్గా ఉంది.
ఇక్కడ చూపి చుట్టుపక్కల చుట్టుపక్కల అంతా చూపి.
ఇక్కడ చూపించు. చూడండి ఫ్రెండ్స్, తేనెటీగలు ఎన్ని ఉన్నాయని, తేనెటీగలు.
చుట్టుపక్కల చూపి మన.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికి టెంపుల్ కాడ వచ్చినాము. అందులో ఉంది టెంపుల్ కాడ వచ్చినాము, చెన్నకేశవ స్వామి టెంపుల్. ఇక్కడ మబ్బు మాదిరిగా ఉంది. అక్కడ పెద్ద గుహ ఉంది ఫ్రెండ్స్, సో చూడొచ్చు మీరు, పెద్ద గుహ ఉంది ఇక్కడ. స్వామి
<laughs>
చూడండి ఫ్రెండ్స్, అక్కడ పెద్ద గుహ ఉంది, అక్కడ కనిపిస్తుంది కదా, అది పెద్ద గుహ. అది అత్తే ఓయ్ వచ్చిపోయి ఇక్కడ పోద్దు, ఎత్తుకోద్దు పడితే ఈగిళ్ళు వస్తాయి, ఈగిళ్ళు వస్తాయి, ఎత్తుకోద్దు, ఈగిళ్ళు వేస్తాయి.
అన్నయ్య క్రాప్ చేసినావా?
చూడండి ఫ్రెండ్స్, తేనె పట్ట ఎలా ఉందని, తేనెటీగల పట్ట చూడండి. చూడండి మా బిన్ని వెళ్ళిపోలేదు ఇంకా లోపల చూడండి చెన్నకేశవ స్వామి టెంపుల్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెన్నకేశవ స్వామి ఇక్కడ ఆయనంతకు ఆయన ఇక్కడ నిలిచిండేది, అంటే ఇక్కడ భూమిలో నుంచి లేచిండేది చెన్నకేశవ స్వామి. చూడండి ఇక్కడ లోపల టార్చ్ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందని టెంపుల్. చూడండి ఫ్రెండ్స్, ఇదే చెన్నకేశవ స్వామి టెంపుల్. ఇక్కడ గుహ అంతా ఉంది. స్వామి తండ్రి కాపాడు తండ్రి, మీకు దేవుడు మంచి చేయని కోరుకోండి, మంచిది కానీ అందరికీ దేవుడు మంచి చేయని. చెన్నకేశవ స్వామి టెంపుల్ అక్కడ చూడండి గుహ ఉంది. అక్కడ లోపలికి గుహ ఉంది చూడండి, దేవుని దర్శించుకోండి.
పోకూడదు.
చూస్తున్నారు కదా, చూస్తున్నట్టయితే ఇక్కడ స్వామివారి టెంపుల్కి వచ్చినాము.
కొంచెం ముందు పోయి గుహ చూపించు. టార్చ్ చేపి
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గుహ చూపిస్తాను మీకు ఎలా ఉందని.
చాలా డేంజర్.
చాలా డేంజర్గా ఉంది, చాలా లోపలికి ఉంది. స్వామివారిని చూడండి, చెన్నకేశవ స్వామి వారు చూడండి.
అమ్మవారు.
అమ్మవారు ఇక్కడ నాగుల పడుకుంది. ఏమా మంచిది చూడండి, ఇక్కడ నాగులు ఉన్నాయి, అమ్మవారు ఉన్నారు. చూస్తున్నట్లయితే ఇక్కడ గుహ ఉంది చూడండి ఫ్రెండ్స్.
మనం ఎంత పోతామో అంత
అంటే మనము ఎంత లోపలికి పోతామో అంత ఉందంట. ఇంకా లోపలికి పోయిన వాళ్ళు ఎవరు బయటకు వచ్చింది లేదు ఇప్పటికే. ఎంత లోపలికి ఉందంటే గుహ ఇది.
ఈ కాలంలో పోయే సాహసం చేసింది.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎవరు ఇక్కడ పోవడానికి ఎవరు ఇంకా సాహసం చేసిండలేదు. ఒకసారి దగ్గరికి పోయి చూపిస్తాను నేను ఎలా ఉందని.
భయ్యా కాదులే, నేను చూపిస్తాను, నేను తీస్తాను.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందని గుహ.
అంత పడుతుంది. నిధి ఉందని చెప్పి
చూడండి ఫ్రెండ్స్, చాలా లోపలికి ఉంది గుహ ఇది. సరే చూడొచ్చు మీరు. అంటే మాకు లోపలికి పోవడానికి ధైర్యం లేదు కాబట్టి నేను వద్దని అనుకున్నాను. సరే చూడొచ్చు.
వచ్చి
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందని చూసినారు కదా. చూడండి ఫ్రెండ్స్, చెన్నకేశవ స్వామి టెంపుల్. ఇదంతా గుహ, పెద్ద కొండ కింద ఉండేది టెంపుల్. చూడండి, స్వామివారి స్వయంగా వెలిసినట్టు గుడి, అంటే స్వయంగా వెలిసినట్టు విగ్రహము చూడొచ్చు మీరు. ఇది ఇక్కడ స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయండి. అది ఇక్కడ ప్లేస్ చూడండి ఎలా ఉందని. అప్పుడు 500 సంవత్సరాల క్రితం కట్టిండే టెంపుల్ ఇది. అమ్మవారి చెన్నకేశవ స్వామి వారి టెంపుల్ 500 సంవత్సరాల క్రితం కట్టిండే టెంపుల్ ఇది. చూడండి, ఇప్పుడు కొండ మీదకి ఎక్కాలనుకుంటున్నాను కానీ ఇప్పుడు
నేను చూపిస్తాను పైన ఎంత అవుతుంది లైట్.
చూడండి ఎంత హైట్ ఉందో టెంపుల్, కొండ.
చూడండి ఎంత ఉందని కొండ, చూస్తున్నారా? చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందని. చెన్నకేశవ స్వామి టెంపుల్ అంటే పురాతన కాలం నాటి టెంపుల్, అంటే ఇప్పట్లో కాదు, పురాతన కాలం నాటి టెంపుల్ ఇది చెన్నకేశవ స్వామి టెంపుల్. మీరు చూస్తున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందని.
ఇదిగో ఓపెన్ నడుము చూడండి పైన.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఒక గుహ ఉంది చూడండి.
ఎంత డేంజరు ఉన్నీలే, జూమ్ చేస్తూ.
ఈగలు వేస్తే బాధమ్మా. చూడండి ఫ్రెండ్స్, అదే గుహ చాలా లోపలికి ఉంది, చాలా డేంజర్గా ఉంది.
చాలా డేంజర్.
అక్కడ పోవడానికి తేనెటీగలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పోయేదానికి కొంచెం భయం అవుతుంది.
మనం
తేనెటీగలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరైనా వచ్చి దర్శించుకునే ఉంటే దర్శించుకోవచ్చు. చాలా మంచి గుడి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందని.
గుహ లోపల
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా పెద్ద కొండ, ఈ కొండ ఎక్కాలని ట్రై చేస్తున్నాం. ఇప్పుడు మా ఫ్యామిలీ ఎంత పోతున్నామో, కానీ చూడండి ఎక్కైతే పోతాము. అంటే నేను ఎక్కడైతే ఎక్కుతాను, నేను ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎక్కడానికి కష్టం అనిపిస్తుంది నాకే. ఒకసారి చూడవచ్చు ఫ్రెండ్స్ ఎలా ఉందని. ఒకసారి చూడండి, పెద్ద కొండ ఇది. మీకు చూసే చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా పెద్ద కొండ ఇది. చూస్తాం రండి, ట్రై చేస్తాము ఎట్లా ఎక్కాలా ఏమి అనేది. చాలా డేంజర్గా ఉంది ఫ్రెండ్స్ ఇది.
ఫాస్ట్గా ఎక్కండా వదినా, వదినా ఫాస్ట్గా రా, టైం లేదు.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందని కొండ, అంతా ఇల్లుజారు ప్రదేశం ఇది.
ఎంత డేంజరస్
మీకు చూసే ఇంత కనిపిస్తుంది, చాలా ఎక్కాల కొండ.
బోర్డు ఉంది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందని. ఈ కొండ ఎక్కుతున్నాము. చాలా బత్తి ఎక్కడా
అదే ఎక్కుదామా, క్యూరియాసిటీ ఉంది కదా.
ఎక్కుతారా? చెప్పులు తీసేయి, గ్రిప్ చిక్కదు,
ఎత్తుకోవాలి చెప్పులు ఉన్నాయి, నేను ఈడే ఇడిచిపెట్టేస్తాను చెప్పు.
మళ్ళీ అట్లా దిగేస్తాను.
ఇలా ఎట్లా దిక్కుతావు?
చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందని ప్లేస్.
స్లోగా చూసుకోవాలి చూడు.
ఇక్కడ నుంచి వస్తే సూపర్గా ఉంది.
అది లొకేషన్ చేసి.
కదా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొండ ఎక్కుతున్నాం, పెద్ద కొండ.
Oh my God, ఇదేమి ఇట్లుంది?
పోతే ఎక్కికైతే ఎక్కండి, మళ్ళీ కష్టము. ఇట్లే ఇట్లా ఎక్కు, ఇట్లా ఎక్కము. సో నేను ఎక్కిట్లే బట్ నన్ను చెప్పులు ఎత్తుకొని ఫోన్ ఎత్తుకొస్తాను. అట్లా ఎక్కేమట్లా. చూడండి మా సిస్టర్ ఎంత కష్టపడుతున్నారు ఎక్కడానికి. రేమ రేమ ఎక్కరమ్మా,
ఆడెక్కాను మీరు. అందుకే ఆడే ఇచ్చిదేమా, మళ్ళీ ఇట్లా దిగ్దాం.
వద్దు ఎత్తుకోండి చేతిలో.
చేతిలో పట్టుకొని ఎక్కేకైతుంది
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఎక్కుతున్నాం కొండ. ఇప్పుడు పెద్ద బండ ఎక్కుతున్నారు మా సిస్టరు మా వైఫ్ ఇద్దరు పెద్ద బండ ఎక్కుతున్నారు. చూడండి ఎలా ఉందని కొండ,
అయ్యో ఏ హుషారు తమాషాలు.
ఎలా ఉందని చూడండి ఫ్రెండ్స్. పట్టుకుంటా ఉండు పైకి ఎక్కి.
మా కాళ్ళు అక్కడ పోతాను.
ఇట్లా ఇట్లా రా,
ఇట్లా ఇట్లనే
ఇట్లా ఇట్లా అట్లేంట్రా అట్లేంట్రా అట్లేంట్రా.
ఇట్లా
చూడండి ఫ్రెండ్స్ ఎంత హైట్ ఉందని సరే చూడొచ్చు మీరు.
మన బైక్
ఆడుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంత ఈ పెద్ద కొండ ఎక్కినాము ఇప్పుడు. రండి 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 ఎక్కండి, ఇంకా టైం ఉంది.
ఇంకా దాని
ఆ బైకే
ఇప్పుడు ఎట్లా ఎక్కేదిరా?
నా ఎట్లా రా, కొండలు ఎక్కి నాకు అలవాటు అయింది. కొండలెక్కగలమా ఓనరహరి గుట్టలెక్కగలమా.
అమ్మా, పిల్లలు దగ్గర మన మరి ఎక్స్ట్రా నిలబడి అట్లా వెళ్ళిపోయింది ఇంటివే.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందని.
ఫుల్ అంతా మంచి
పాలు చూడ అడగనిపిస్తాను చెప్పు ఏడా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందని.
మంచు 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 చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఎంత హైట్ ఉందని బోడికొండ. రండి ఫ్రెండ్స్, చూసారా ఎంత క్లైమేట్ ఉంది, మంచు పడుతుంది. ఇక్కడైతే
ఇదే కనిపిస్తుంది.
అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అది పాల చెరువు. అక్కడ కనిపిస్తుంది పెద్ద ఊరు, అది పాల చెరువు. ఆ పెద్ద ఊరు వచ్చి పాల చెరువు, మా ఊరు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పైకి ఎక్కాలా రా.
మా కోపకుంటే ఎక్కుదాం, లేదంటే దిగేస్తామమ్మా.
ఇంకంతే, ఇంకొంచెం ఉంది అంతే. వీటికి జాగ్రత్త ఉంది ఊరు.
మళ్ళీ అటు చుట్టేసుకుని అట్లా పోయేవాళ్ళు.
అది దిగకైతుంది నీకే.
అమ్మా.
అయిందా పోతే సరే, నేను పైకి పోయి చేస్తున్నా.
మళ్ళీ దిగాలి ఇట్లా.
మరి ఆ దాడి ఉంటు ఓ దాటికే పో. చూడండి ఫ్రెండ్స్, ఎంత హైట్ ఉందని.
బాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చెన్నకేశవ స్వామి టెంపుల్కి వచ్చినాము కదా, ఆ పెద్ద కొండ ఎక్కినాము, సుస్తు అయిపోయింది. ఇంకా నా ఛానల్, నా వీడియోస్ మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి friends. Thank you friends, all my friends and sisters and brothers, thank you all, thank you.